ఇది ఈ సంవత్సరం మే పదో తారీఖున సింహాచలేశ్వరిని నిజరూప దర్శనం అంటారు. ప్రతి సంవత్సరం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఇలా సింహాచలేశ్వరుని దర్శనం ఉంటుంది మనకి. అలా నిజరూప దర్శనం ఉన్నప్పుడు ఇలాగా అభిషేకాలు అర్చనలు చేస్తారు. చూడండి, కుంకుమతో తేనెతో అన్నిటితోటి పసుపు కుంకాలతోటి తేనెతో అన్నిటితో అభిషేకం చేసి స్వామివారికి నిజరూప దర్శనం మనకి కనిపిస్తుంది. ఇది ఈ సంవత్సరం అంతా ఉండదు మనకి, ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఈ సంవత్సరం మే పదో తారీఖు వచ్చింది, వాళ్ళ దర్శనం కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ స్వామివారిని పాలతో అభిషేకించి అన్ని అభిషేకాలు పూర్తయిన తర్వాత ముందుగానే మన మామూలు గంధం పొడిని కాదండి, గంధం పొడి కాకుండా గంధపు చెక్కలు తీసుకొచ్చి కొంతమంది బ్రాహ్మణులు నిష్టగా వాటిని అరగదీసి పూజారులతోటి అరగదీసిన తర్వాత ఆ గంధాన్ని వీళ్ళు ఆ స్వామివారి మొత్తానికి అలరుతారు. ఆ గంధంతోనే ఆయన సంవత్సరం అంతా ఇలా గంధం పూసిన స్వామివారుగా ఉంటారనమాట. ఇలాగే గంధం మొత్తం పూసేసి స్వామివారు మూసుకుపోయి ఉంటారు. ఒక్కరోజు మాత్రమే సంవత్సరంలో ఈయన గంధం తీసేసి నిజరూప దర్శనం మనకి లభిస్తుంది. ఇలా సంవత్సరం మొత్తం ఇలా గంధంతో ఉన్న స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు జరుగుతాయి. మనం చూడ్డానికి చూశారు కదా నిజరూప దర్శనం మనకి కనుల విందుగా. ఇది ఈ సింహాచల క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది ఇది చాలా అపురూపమైన దర్శనము. ఈ ఈ రోజున ఇలాగ నిజరూప దర్శనం ఇచ్చిన రోజున ఆయన స్వామివారు గుడిలో ఆ రోజు ప్రదక్షిణ చేస్తూ గుడంతా తిరుగుతారని ప్రతీతి.